మీ ఆరోగ్యాన్ని రక్షించడానికి రుచికరంగా ఉండే జామ పండు ఎంత సహాయపడుతుందో మీకు తెలుసా? ఇవాళ మనం జామ పండును తినడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు తెలుసుకుందాం. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జామ పండులో విటమిన్ సి అధికంగా ఉండడంతో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, వైరల్ ఇన్ఫెక్షన్లు రాకుండా నిరోధించడంలో ఇది సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఫైబర్ అధికంగా ఉండడంతో జీర్ణక్రియ సులభంగా జరుగుతుంది. కడుపులో మలబద్ధకం సమస్యను తగ్గించేందుకు జామ పండు ఎంతో ఉపయోగకరం. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. జామ పండులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడంతో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మధుమేహ రోగులు దీనిని ఆహారంలో చేర్చుకోవచ్చు. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జామ పండులో ఉండే పొటాషియం మరియు ఫైబర్ హృదయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి హై బీపీని అదుపులో ఉంచుతుంది. చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడంతో చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చి ముడతలు, మచ్చలు తగ్గించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. తక్కువ కేలరీలు, అధిక ఫైబర్ ఉండడంతో బరువు తగ్గే వారికి జామ పండు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఆకలిని తగ్గించి అధిక కొవ్వు పెరగకుండా కాపాడుతుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. జామ పండులో విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి చూపును మెరుగుపరచడంతో పాటు వయసుతో వచ్చే కంటి సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జామ పండులో మెగ్నీషియం ఉండడంతో మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరిచి నిద్రలేని సమస్యను తగ్గిస్తుంది. క్యాన్సర్ నిరోధక గుణాలు ఉన్నాయి. జామ పండులో ఉండే యాంటీఆక్సిడెంట్లు మరియు లైకోపిన్ క్యాన్సర్ కారక కణాలను అరికట్టడంలో సహాయపడతాయి. బోన్స్ను బలపరుస్తుంది. జామ పండులో ఉండే కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన జామ పండును మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.